సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసిన వానికి ఊరడించు మాటలు. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలోనున్నది. కీర్తనలు నలభై ఎనిమిది. దావీదు సాహసోపేతమైన వ్యక్తిగానున్నాడు. దావీదుకు తన ఒడిసెల ఐదు రాళ్లను బట్టి గర్వించదగిన కారణము కలదు. ఎందుకనగా వాటి ద్వారా సింహమును, ఎలుగుబంటిని, గొల్యాతును అతడు చంపగలిగాను. దావీదునకు తాను గర్వించదగిన ఇతర అర్హతలు కూడా గలవు. అనేక వాయిద్యములను వాయించుటలో అతడు నేర్పరి. సామాన్య కాపరుల వలె అతడు అమాయకుడు, బుద్ధిహీనుడు కాడు గాని అన్ని విషయములలో అతడు వివేకం గలవాడు. వీటితో పాటు అతడు అందమైన వాడు, ఒక యవనస్తుడు. ఇన్ని అర్హతలను బట్టి జీవితంలో మిక్కిలి ఉన్నతమైన స్థానంలో ఉండవలసినది. కానీ దావీదునకు లోక సంబంధమైన ఏ కోరికలు లేవు. మొదటి సమూయేలు పదిహేడు ఇరవై ఆరులోని అతని మాటలను బట్టి అతనికి జీవము గల దేవుని సేవించడి ఒకే ఒక కోరిక ఉన్నట్లు చూచుదుము. దేవుడు అతనితో ఇలాగు చెప్పెను, దావీదు, నీవు నన్ను సేవించగోరినెడల, నా నమ్మకత్వమును అనుభవించగోరినెడల, నీ ఐదు రాళ్లపై ఒడిసెలపై కానీ, నీ ఉన్నతమైన అర్హతలపై కానీ, నీ మానవ జ్ఞానముపై కానీ ఆధారపడవద్దు. నేను నీ ఐదు రాళ్లను తీసివేసి ఇంకా శ్రేష్టమైన ఐదింటిని నీకు ఇచ్చెదను. ప్రభు మోషేను మిద్యానుకు తీసుకొని పోయినప్పుడు ఇప్పుడు దావీదును ఐదు ఉన్నతమైన అనుభవముల ద్వారా తీసుకొని వెళ్ళి ఆయుధములుగా వాడుటకు ఒకదాని తర్వాత ఒకటి చొప్పున ఐదు గొప్ప రాళ్లను అతనికి ఇచ్చెను. మన విజయం కూడా దేవుని మార్గము ఆ విధముగా నుండును. తక్కువ విలువ గలవి, తక్కువ ఉపయోగకరముగా నుండినవి తీసివేసి వాటికి బదులు మంచివి, గొప్పవి ఆయన మనకిచ్చును. దావీదు జీవించిన దినములలో దేశమంతటిలో అతడే ఉన్నత అర్హత గల వ్యక్తి. ఈ అర్హతలను బట్టి తన దేశస్థుల చేత అధికముగా అభినందించబడుదని దావీదు తలంచి ఉండవచ్చును. దానికి వ్యతిరేకంగా ఈ అర్హతలే. అసూయ చేత నింపబడిన సౌలు అతనికి శత్రువగుటకు కారణమాయెను. మూడు పర్యాయములు సౌలు దావీదును చంపుటకు ప్రయత్నించెను. దావీదు అడవిలోనికి పారిపోవలసి వచ్చెను. ఆ విధముగా దేవుడు అతనిని అదుల్లాము గుహలోనికి తెచ్చెను. అదుల్లాము అనగా విశ్రాంతి తీసుకొను స్థలము. అదే సమయంలో దేవుడు అబ్యాతారు అను యాజకుని దావీదు యొద్దకు తీసుకుని వచ్చెను. అబ్యాతారు తనతో ప్రధాన యాజకుని యొక్క ఏఫోదును తెచ్చెను. ఆ విధముగా దావీదు యాజకుని ద్వారా ఏఫోదు ద్వారా దేవునితో మాట్లాడుట నేర్చుకొనెను. తన ఒడిసెలలోని ఐదు రాళ్లకు బదులుగా దేవుడు అతనికి ఇవ్వగోరిన మొట్టమొదటి ప్రశస్తమైన రాయి ఇదే.
కాబట్టి మొట్టమొదటి రాయి దేవునితో మాట్లాడు సామర్థ్యమును గూర్చి, మన జీవితంలో పరిచర్యలో ప్రతిదాని కొరకు దేవుని చిత్తమును తెలుసుకొనుటకు గూర్చి తెలియజేయుచున్నది. శత్రు కుయుక్తులను బైబిల్ జ్ఞానం ద్వారా కానీ, దీర్ఘ ఉపవాస ప్రార్థనల ద్వారా కానీ, సామాన్య వస్త్రములు ధరించుట ద్వారా కానీ మనము జయించలేము. దేవుని చిత్తమెరిగి దానిని చేయుట ద్వారానే జయించగలము. మనము ప్రతిదినము నమ్మకముగా దేవుని చిత్తమును చేయుటలో కొనసాగిన ఎడల మరలా మరలా శత్రువు ఓడిపోవుటను చూడగలము. అంతేగాక ఆయన విజయం యొక్క విలువను గ్రహించగలుగుదుము. కాబట్టి దేవునితో ఏ విధంగా మాట్లాడవలెను, ఆయన చిత్తమును ఎట్లు కనుగొనవలెను, పూర్ణమైన విధేయతను ఎట్లు కనబరచవలెనో ప్రభు మనకు నేర్పించునుగాక. ఇదియే దేవుడు దావీదునికిచ్చిన మొదటి రాయి.